జూన్ రెండు రెండు వేల ఇరవై ఐదు నాటి తెలుగు పంచాంగం వివరాలను ఈ కథనం అందిస్తుంది. తిథి, నక్షత్రం, యోగం, అమృత కాలం, దుర్ముహూర్తం వంటి ముఖ్యమైన విషయాలను తెలుసుకుందాం. పంచాంగం ప్రకారం పంచాంగంలో ఐదు ముఖ్యమైన అంశాలు ఉంటాయి. అవి తిథి, వారం, నక్షత్రం, కరణం, యోగం. భవ తదితర కరణాలు పదకొండు ఉంటాయి. తిథిలో సగభాగంగా వీటిని లెక్కిస్తారు. రెండు కరణాలు ఒక యోగం. క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం తిథి, సప్తమి రాత్రి ఉదయం తొమ్మిదికు ఇరవై నిమిషాలు వరకు తర్వాత అష్టమి నక్షత్రం, మఖ రాత్రి ఉదయం పదకొండుకు ఐదు నిమిషాలు వరకు తర్వాత పుబ్బయోగం, వ్యాఘాత ఉదయం ఉదయం ఎనిమిది గంటల పదిహేడు నిమిషాలు వరకు కరణం, గరజి ఉదయం ఉదయం ఎనిమిది గంటల పదమూడు నిమిషాలు వరకు వనిజ రాత్రి ఉదయం తొమ్మిదికు ఇరవై నిమిషాలు వరకు అమృతకాలం, రాత్రి ఉదయం ఎనిమిది గంటల ఇరవై రెండు నిమిషాలు నుంచి రాత్రి ఉదయం పది గంటల మూడు నిమిషాలు వరకు వర్జ్యం, ఉదయం ఉదయం పది గంటల పదహారు నిమిషాలు నుంచి ఉదయం ఉదయం పన్నెండుకు మూడు నిమిషాలు వరకు దుర్ముహూర్తం, మధ్యాహ్నం పన్నెండు నలభై నుంచి మధ్యాహ్నం అర్ధరాత్రి ఒంటి గంట ముప్పై ఒక నిమిషాలు వరకు మధ్యాహ్నం తెల్లవారుజాము మూడుంబావు నుంచి సాయంత్రం తెల్లవారుజాము నాలుగు గంటల ఏడు నిమిషాలు వరకు రాహుకాలం, ఉదయం ఉదయం ఏడు గంటల ఇరవై రెండు నిమిషాలు నుంచి ఉదయం ఉదయం తొమ్మిదికు ఒక్క నిమిషం వరకు యమగండం, ఉదయం ఉదయం పది గంటల ముప్పై ఆరు నిమిషాలు నుంచి మధ్యాహ్నం మధ్యాహ్నం పన్నెండు గంటల పద్నాలుగు నిమిషాలు వరకు జూన్ రెండు రెండు వేల ఇరవై ఐదు నాటి పంచాంగం ప్రకారం అమృతకాలం, దుర్ముహూర్తం సమయాలను పరిగణనలోకి తీసుకుని మీ కార్యక్రమాలను ప్లాన్ చేసుకోవడం ఉత్తమం. శుభకార్యాలకు అనుకూలమైన సమయాన్ని ఎంచుకోండి.